వరంగల్ వడ్డేపల్లి చెరువు దగ్గరనైతే భారీ ఏర్పాట్లు చేశారు. మరి ఈ రోజు ఆఖరి రోజు నిమజ్జనం, వినాయకుడి నిమజ్జనం ఈరోజు మాత్రం ఆఖరి రోజు కావడంతో ఎంతో మంది వచ్చి భక్తులందరూ కూడా భారీ ఎత్తున తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనతో ACP నందిరాం నాయక్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఎన్ని ఎన్ని వినాయకుల నిమజ్జనం కానున్నారు మరి ఈరోజు?
ఇప్పుడు మనకు చిన్నవడ్డేపల్లి చెరువు దగ్గర ఎవ్రీ టైం మనకు నాలుగు క్రేన్లతోని నిమజ్జనం అయ్యేది. ఈసారి ఎనిమిది క్రేన్లతోని నిమజ్జనం అవుతూ ఉంది. ఎందుకంటే కోట చెరువు దగ్గర క్యాన్సిల్ అయింది, నిమజ్జనం లేదు. సో అక్కడి క్రేన్లను కూడా ఇటు షిఫ్ట్ చేయడం జరిగింది. టోటల్ ఎయిట్ క్రేన్స్తో ఇక్కడ నిమజ్జనం జరుగుతూ ఉంది. సో దానికి కావాల్సినటువంటి పోలీస్ సైడ్ నుంచి అన్ని రకాల ఏర్పాట్లు బందోబస్తు చేస్తున్నాము. ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఒక పీస్ఫుల్గా వాతావరణంలో ఈ యొక్క నిమజ్జనం కార్యక్రమము చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. నిమజ్జనం కూడా ప్రశాంతంగా అవుతా ఉన్నది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి స్టార్ట్ అయినది నిమజ్జన కార్యక్రమము, అది కొనసాగుతూ ఉన్నది. ఇది తెల్లవారు ఫోర్ ఫైవ్ సిక్స్ వరకు కూడా ఈ యొక్క నిమజ్జనం కార్యక్రమం జరిగేటువంటి అవకాశం ఉన్నది. దీనికి మా సిపి గారి ఆదేశాలతోని మొత్తము ఒక ఏసీపీ, ఒక ఆరుగురు ఇన్స్పెక్టర్లు, ఒక పది మంది సి ఎస్ఐలు, సుమారు రెండు వందల మంది ఫోర్స్తోని ఇక్కడ బందోబస్తు చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు చాలా ప్రశాంతంగా జరుగుతూ ఉన్నది. భక్తులందరూ కూడా చాలా సంతోషంగా వస్తున్నారు, నిమజ్జనం చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఎట్లాంటి డిస్టర్బెన్స్ కానీ సంఘటనలు కానీ ఏం లేదు. ఇన్సిడెంట్ ఫ్రీ ఈవెంట్ చేయడానికి అన్ని రకాలుగా మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మేము కృషి చేస్తున్నాం.
మొత్తం వరంగల్ అంతటా మొత్తం ఎంతమంది పోలీసులు బందోబస్తును పెట్టారు మీరు?
ఇప్పుడు మన వరంగల్ డివిజన్లో మొత్తం నాలుగు ప్లేసులలో నిమజ్జనం ఉంది. మనకు చిన్నవడ్డేపల్లి చెరువుతో పాటు రంగసముద్రం ఉరుసులో ఉంది, దాని తర్వాత ఫోర్ట్ వరంగల్ అగర్తల, గుండు చెరువు, మొత్తం నాలుగు ప్లేసులలో ఉంది. ఈ నాలుగు ప్లేసులలో కూడా సుమారు మనకు ఒక మూడు వేల నుంచి నాలుగు వేల విగ్రహాలు నిమజ్జనం అయ్యేటువంటి అవకాశం ఉన్నది. సో అంతటా కూడా మన వరంగల్ డివిజన్లో సుమారు ఒక నాలుగు వందల మంది ఫోర్స్తోని ఇటు పీటీసీ మామ్నూర్ ట్రైనీసు, అటు సిటీసీ ట్రైనీస్, మా లోకల్ సిబ్బంది, C team, task force, C C S అన్ని రకాల యూనిట్ల నుంచి మనకు బందోబస్తు కోసం వచ్చారు. సో అందరూ officers and staff all ranks ఒక నాలుగు వందల మందితోని బందోబస్తు చేస్తున్నాము.
తాగి అంటే నిమజ్జనం అంటే ఎక్కువ మందుబాగులు వచ్చి తాగి అంటే అసభ్యంగా ప్రవర్తిస్తుంటారు కదా, మరి వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు ఈరోజు?
లేదండి, అట్లాంటి వాతావరణం ఈసారి కనిపించడం లేదు. అందరూ కూడా భక్తులు చాలా చాలా క్రమశిక్షణతోని, చాలా భక్తి భావంతో మరి వినాయకుడిని తీసుకొస్తా ఉన్నారు. ఎక్కడ అట్లాంటి దృశ్యాలు అయితే మేము చూడలేదు, అట్లా ఏం లేదు. అందరూ చాలా సంతోషంగా వస్తున్నారు, అందరూ చాలా భక్తి భావంతోనే వస్తున్నారు. చాలా ప్రశాంతంగా జరుగుతుంది.
చివరిగా భక్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు మా ఛానల్ తరపు నుంచి?
భక్తులకు మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి విజ్ఞప్తి, వీలైనంత తొందరగా నిమజ్జనం చేయడానికి మీరు అందరూ కూడా స్పీడ్గా విగ్రహాలను లిఫ్ట్ చేసి తొందరగా తీసుకొని వచ్చి వీలైనంత తొందరగా నిమజ్జనం అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ డీజే సౌండ్స్ లేకుండా రావాలి. డీజే సౌండ్స్కి ఇట్లాంటి అనుమతి లేదు కాబట్టి బాణసంచ కావచ్చు, డీజే కావచ్చు, ఇవి అనుమతి లేదు. సో ఇవి లేకుండా మీరు తొందరగా వచ్చినట్టయితే తొందరగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకోవచ్చు. అది.
Thank you sir. So మరి విన్నారు కదా, భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని వినాయకులను నిమజ్జనం చేసుకోండి అని ACP నందిరాం నాయక్ గారు అయితే చెప్తున్నారు. దాదాపుగా మూడు వేల నుంచి నాలుగు వేల వరకు విగ్రహాలు అయితే వరంగల్ అంతటా కూడా ఈరోజు నిమజ్జనం కానున్నాయని చెప్పారు. మరియు ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, మందు బాబులు హల్చల్ చేయడం కానీ ఇలాంటివి అయితే ఏం నమోదు కాలేదు. ఈ రోజు అయితే సాఫీగా సాగుతుంది నిమజ్జనం అని ACP నందిరాం నాయక్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ కౌశిక్తో సంతోషి, NSR news, వరంగల్.